వి నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. పి చిన్నారావు ప్రతి మంగళవారం కూడా పలు సేవలు చేస్తున్నారు. వాటిలో అన్నదానం, తర్వాత కటింగు, ఇలాంటి ఎన్నో సహాయ సహకారాలు నిరుపేదలకు అందిస్తున్నారు. జగదాంబ కాంప్లెక్స్, ఇతర ప్రాంతాల్లో కూడా ఈయన పలు సేవా కార్యక్రమం చేస్తున్నారు. పలు సేవా కార్యక్రమం చేయాలని, ఇంకా శక్తి ఉంటే ఇంకా బోల్డన్ని కార్యక్రమం చేయాలని నాకు చిన్నప్పటి నుంచి ఆశ. ఒకటి ఒకటి కూడా నా అవకాశాన్ని బట్టి, నా వీలుని బట్టి ఈ యొక్క కార్యక్రమాలు నెరవేరుస్తున్నానని తెలియజేశాడు పి చిన్నారావు, నాయ బ్రాహ్మణ్స్.
నేను చిన్నారావు. నేను గత ఇరవై సంవత్సరాలుగా రోడ్డు మీద ఉన్న అనాథలకి, బెగ్గర్స్కి ఇలాగా ప్రతి ఒక్క మంగళవారం సర్వీస్ చేస్తుంటాను. ఇరవై ఇరవై సంవత్సరాలుగా చేస్తున్నాను. ప్రతి ప్రతి మంగళవారం ఒక్కొక్క ఏరియా, జగదంబ మార్కెట్, కొత్త రోడ్డు ఒక ఒక మంగళవారం, కాంప్లెక్స్, న్యూ కాలనీ, తాటి చెట్ల పాను, ఒక్కొక్క ఒక్కొక్క వారం ఒక్కొక్క జంక్షన్లో చేస్తుంటాను, సర్వీస్ చేస్తుంటాను. భగవంతుడి దయ వల్ల ఉన్నంత వరకు ఇలాగ సర్వీస్ చేద్దాం అనుకుంటున్నాను. ఇలాగ ప్రతి మంగళ సర్వీస్ మా మా అన్నయ్య గంగరాజు చాలా కష్టాలు పడి నన్ను ఎంతగా తీసుకొచ్చి మా పిల్లలు కొంత బాగా ఇలాగ రోడ్డు మీద ఉన్న వాళ్ళకి ఏదో సర్వీస్ చేద్దాం. ఇది నాది మంగళ షాపు, మా అన్నయ్యది నాది మంగళ షాపు. ఇలాగ పందిమర్రి జంక్షన్లో సెలూన్ షాప్ ఉంది. ప్రతి మంగళవారం సర్వీస్ చేస్తుంటాం. అన్నయ్య నేను ఇద్దరు కలిసి చేస్తుంటాం. ఇలాగ నాలాంటి ఎంతో మంది ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా ఫుట్పాత్ మీద ఉన్న వాళ్ళకి కూడా సర్వీస్ చేయాలని ఆలోచన. ఎందుకంటే మా నాయ బ్రాహ్మణ్స్ సొసైటీ కూడా అందరూ గుర్తించాలని నా ఒక ఆలోచన. చిన్న చిన్న కార్యక్రమం ఏం చేసుకున్నా సరే మా నాయ బ్రాహ్మణులు ఎవరు కూడా గుర్తించట్లేదు. ఇలా సెలూన్ షాపులు కానీ డోలు సమయం వాయించే వారిని కూడా మమ్మల్ని కూడా గుర్తించాలని, ఏదైనా చిన్న కళ్యాణ మండపం లాంటిది ఏదైనా మీటింగ్ అయినప్పుడు ఒక ప్లేస్గా ఇవ్వాలని, పది మంది బాగుండాలని నా ఆలోచన.